హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర రైతుల ఖాతాలలో వెంటనే కూడా ఇలా చేస్తే ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కేబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా జమ చేయబోతున్నారు. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఏ జిల్లాల రైతుల ఖాతాలలో మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ప్రతి వీడియోలో కూడా తెలుపుతున్నాము. ఎందుకంటే ఇంకా చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతులు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుంటేనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒకేసారి డబ్బులు అనేది కూడా 20,000 రూపాయల చొప్పున ప్రతి ఏటా విడుదల చేస్తామని అయితే తెలిపారు కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.